హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మనం ఈ ఇత్తడి సామాన్లు, అంటే ఈ ఇత్తడి బండి మనం డెకరేషన్ కోసం ఇంట్లోకి అందంగా ఉంటుందని తీసుకున్నాము. ఈ ఇత్తడి చూసారా, బళ్ళు కొన్నప్పుడైతే చాలా తెల్లగా అందంగా ఉన్నాయి. కొన్ని రోజులు పోయిన తర్వాత ఇలా నల్లగా అయిపోయినాయి. మేము కొన్నప్పుడైతే అసలు ఎంత తెల్లగా ఉన్నాయంటే అంత తెల్లగా ఉన్నాయి, కానీ ఇప్పుడు అలా నల్లగా అయిపోయినాయి. మన షోకేస్లో పెట్టడం వల్ల బాగా బ్లాక్ వచ్చేసినాయి. వీటిని ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ నా దగ్గర ఒక ఐడియా ఉంది, టిప్పు. ఆ tip మీకు చెప్తాను, అందరూ పాటించండి. ఏం లేదు, చాలా సింపుల్గా మనకు క్లీన్ అయిపోతుంది. ముందుగా ఒక బౌల్లో కొద్దిగా నిమ్మరసం అండి. అది ఏంటి నిమ్మకాయ కోయకుండా మాకు అలా చూపిస్తున్నారు అనుకున్నా, ఆల్రెడీ నిమ్మకాయ రసం కోసుకున్నది రెడీగా ఉంటే నేను పోసానండి. ఆ నిమ్మకాయ రసంలో కొద్దిగా మనం వాషింగ్ మిషన్లో వాడే లిక్విడ్ ఉంటుంది కదండి, మనం ఆ లిక్విడ్ కొద్దిగా వేసుకుని ఈ నిమ్మరసం లిక్విడ్ అది కొంచెం ఇది కొంచెం వేసుకుని మనం షేక్ చేసేసుకుందామండి. షేక్ చేసేసి ఇందులో చూడండి, ఇలాగా బ్రష్తో బాగా షేక్ చేసేసి అలా కలుపుకుని మనం ఇందులో ఫుల్గా వాటర్ పోసేసుకుందామండి. ఎందుకంటే ఆ బళ్ళు రెండు ములిగేలాగా ఇలా ఫుల్గా వాటర్ పోసేసుకుందామండి. చూసారు కదా, మనం నిమ్మరసానికి సర్ఫ్ లిక్విడ్కి అది బ్లూ కలర్లో వచ్చేసింది వాటర్. మొత్తం మిక్స్ చేసేసి కలిపేసి పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ కలిపేసిన ఈ లిక్విడ్లో మనం ఈ బళ్ళు చూసారు కదా, నల్లగా అయిపోయినాయి. మీరే ఆశ్చర్యపోతారు, ఏంటి ఇంత తెల్లగా వస్తాయా అని. ఈ బళ్ళనే కాదు, మనం ఇంట్లో వాడుకునే పూజ సామాన్లు, చిన్న చిన్న ఇత్తడి విగ్రహాలు, ఇత్తడికి సంబంధించినవి ఏవైనా సరే మనం ఇత్తడి రాగి కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ రెండు బళ్ళు పెట్టేసి మొత్తం ఆ లిక్విడ్తో మునిగిపోయేలాగా ఫుల్గా వాటర్ పోసేసానండి. నేను వాటర్ పోసేసి పక్కన పెట్టేసి ఉంచాను. మార్నింగ్ నైట్ చేసి మార్నింగ్ తీసానండి. మార్నింగ్కి అలా ఉన్నాయి. ఆల్రెడీ కొంచెం రంగు వచ్చినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా సబీనా పౌడర్ అండి, మనం స్టీల్ సామాన్లు తోమడానికి వాడుకునేది సబీనా పౌడర్ అంటే ఇస్తారండి. మా కేజీ ప్యాకెట్ వచ్చేసి ఎంత ఉంటుందండి, 25 రూపీస్ 30 రూపీస్ ఉంటుంది. ఈ సబీనా పౌడర్ కొంచెం వేసుకుని ఆ లిక్విడ్లో నుంచి తీసిన ఈ బళ్ళు మీకు చూపిస్తాను ఎలా ఉన్నాయో చూడండి. ఒక బేషన్ పెట్టుకుని ఆ బళ్ళని నిదానంగా నేను అందులో మీకు క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. అసలు మీరే ఆశ్చర్యపోతారు, ఎంత తెల్లగా వస్తాయా, ఎంత ప్రయోజనం ఉంటుందా అని మీరు అనుకుంటారు.
చూడండి, ఇప్పుడు నిదానంగా క్లీన్ చేస్తాను. మనం పెద్దగా ప్రెషర్ కూడా పెట్టవసరం లేదండి. జస్ట్ ఆ పౌడర్ తీసుకుని కొంచెం తడి చేసుకుంటూ అలా క్లీన్ చేస్తే మీకు 5 నిమిషాలు కూడా పని లేకుండా చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. మనం ఈ ఒక్క ఐటమ్ అనే కాదు, దేవుడి దగ్గర ఉండే దీపారాధన కుందులు, నల్లబడిపోయిన ఏ వస్తువులైనా సరే, ఇత్తడి సామాన్లు ఏవైనా సరే మనం ఈ వాటర్లో నానబెట్టుకుని నైటు ఉదయం మనం ఇలా తోమేసుకున్నాం అనుకోండి, అసలు తళతళలాడి మనం కొన్నప్పుడు ఎంత తెల్లగా అయితే ఉంటాయో అంతకన్నా తెల్లగా మనం ఇది మన దగ్గర ఉన్న వస్తువేనా ఇంత తెల్లగా వచ్చింది ఏంటని మనం ఆశ్చర్యపోతామండి. అసలు అంత అంటే అంత డీప్ క్లీనింగ్ అవుతుంది. అసలు ఈ ఎంత శ్రమపడి మనం తోమే అవసరం లేదండి. జస్ట్ మనం బ్రష్తో అలాగే క్లీన్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుందండి. ఇంట్లో ఉండే ఇత్తడి సామాన్లు తోమాలంటే చాలామంది చాలాసేపు తోమాలి అవని చెప్పి చాలా బద్దకించి పక్కన వదిలేస్తూ ఉంటారండి. నేను కూడా ఇలాగే ఛానళ్ళు వదిలేసినవే. కాకపోతే ఈ టిప్ తెలిసిన తర్వాత ఇలా చేస్తే ఎంత ఈజీగా క్లీన్ అవుతుంది అని తెలిసిన తర్వాత ఇంట్లో ఉన్న అన్నీ క్లీన్ చేస్తానండి నేను. కాకపోతే ముందు మీకు చూపించాను, మిగతా కూడా క్లీన్ చేయించినప్పుడు నేను మిగతా వీడియోస్ కూడా పెడతాను. చూడండి అసలు ఎంత తెల్లగా వచ్చాయంటే. ఇలాగే ఇత్తడి, స్టీలు అన్ని రకాల క్లీనింగ్ వీడియోలు నేను అప్లోడ్ చేస్తానండి. నా వీడియోస్ మీకు నచ్చితే నా అన్ని వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా మరెన్నో క్లీనింగ్ వీడియోలు అప్లోడ్ చేస్తాను. చూడండి, ఆల్రెడీ నేను ఒకటి క్లీన్ చేసి కింద పెట్టాను కదా, చూసారా మనం రుద్దుతుంటే అసలు ఎంత తెల్లగా వచ్చేస్తుంది. నేనే ఆశ్చర్యపోయానండి, ఏంటి ఇంత బాగా వస్తుందా అని చెప్పేసి నేనే ఆశ్చర్యపోయాను. అలాగే ఈ మొత్తం ఈ రెండు క్లీన్ చేసుకున్నాను, కడిగేస్తున్నాను చూడండి అసలు ఎంత తెల్లగా వచ్చినాయో చూడండి. ఇప్పుడు ఇలా శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకుని మనం ఒక క్లాత్తో అయితే తుడిచేద్దామండి. ఇప్పుడు మనం ఈ కడిగేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ లిక్విడ్ తయారు చేసుకున్నాం కదా, ఆ లిక్విడ్ మనం పారబోసుకోకుండా చూసారా ఎంత తెల్లగా వచ్చాయో. మీకు ఆ లిక్విడ్ గురించి చెప్తాను. ఈ అయితే చూడండి అసలు ఎంత బంగారంలాగా తళతళలాడిపోతున్నాయి. చూస్తుంటే అసలు ఎంత ముచ్చటేస్తుందో. కొన్నప్పుడు కూడా <laughs> నేను ఇంత ఆనందపడలేదు. ఇవి కొన్నప్పుడు ఎంత ఉన్నాయో దానికన్నా బాగా వచ్చాయి. అసలు చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఈ పక్కన పెట్టేస్తున్నాను. మనం ఈ వాటర్ పారబోసేసి ఈ లిక్విడ్ని మనం అప్పుడే వేస్ట్ చేసుకోవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఈ లిక్విడ్లో ఇంకేమన్నా సామాన్లు ఉంటే మీరు వేసుకోవచ్చు. నా దగ్గర బుద్ధుడి విగ్రహం ఒకటి ఉంది, ఇది యాంటిక్, కొంచెం బ్లాక్ బ్లాక్గా ఉంటుంది కానీ అయినా కానీ ఇది కూడా నేను ఈ వాటర్లో నానబెట్టాను.
నానబెట్టి ఉంచి పక్కన ఉంచి అది క్లీనింగ్ చేసి అది కూడా ఎలా వచ్చిందని మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ బళ్ళు అయితే నేను శుభ్రంగా నీట్గా తుడిచేసుకున్నాను. చూసారా, బుద్ధుడి విగ్రహం కూడా నేను క్లీనింగ్ చేసి ఆల్రెడీ చూపిస్తున్నాను మీకు. అంటే ఇంక వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి ఆ లిక్విడ్ ఇంకా ఉండేసరికి ఇంకా బాగా వచ్చిందండి. బళ్ళు కన్నా బాగా కూడా ఈ బుద్ధుడి విగ్రహం చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Rk rainbow channel Ram నా channel. Okay, bye friends, thank you for watching.